Uh, just let me know. Uh, yeah, uh, we are live. So welcome everyone. So we'll do something little bit crazier today. ఏంటంటే now we are in December twenty twenty five. So just close your eyes. Just మనం టైమ్ ట్రావెల్ చేద్దాం. ఎప్పటి వరకి? నవంబర్ ఎండ్ కానీ December mid of twenty twenty సిక్స్కి టైమ్ ట్రావెల్ చేద్దాం. So if you go to that place, that time mains results వచ్చుంటాయి. Mains twenty twenty six results వచ్చుంటాయి. Obviously చాలామంది ఫెయిల్ అయితారు. కొంతమంది మాత్రమే సక్సెస్ అవుతారు. సక్సెస్ అయిన వాళ్ళు డాఫ్ రిలేటెడ్ క్వెషన్స్ కానీ, సెలబ్రేషన్స్ కానీ, ఇంటర్వ్యూ ప్రిపరేషన్ గానీ వాళ్ళు చేస్తూ ఉంటారు. వేరాస్ ఎవరైతే మెయిన్స్‌లో ఫెయిల్ అయ్యారో వాళ్ళు కూర్చొని ఆలోచిస్తుంటారు. ఫస్ట్ థింగ్ ఏంటంటే మెయిన్స్ ఫెయిల్ అయితే ఎందుకు ఫెయిల్ అయినామో అర్థం కాదు. అది వేరే విషయం. బట్ కొంచెం అనాలిసిస్ చేస్తే జనరల్‌గా కొన్ని రీజన్స్ వచ్చుంటాయి. ఓకే. మీరు ఆ పొజిషన్‌లో ఉండకూడదు. బట్ ఒకవేళ ఉంటే మీరైనా, నేనైనా మోస్ట్‌లీ రీజన్స్ ఏముంటాయంటే ఆప్షనల్ సరిగ్గా చదవలేదు. ఆప్షనల్ కొంచెం ఇంకా షార్ట్ నోట్స్ చేసుకొని రివిజన్ చేసుంటే ఆన్సర్స్ బాగా రాసేవాడిని అని ఒక ప్ర ఒక రీజన్ వస్తది. తర్వాత ఇంకొక రీజన్ ఏమొస్తదంటే ఆహ్, ఎథిక్స్ ఫినిష్ అవ్వలేదు. పేపర్ అసలు ఫినిష్ చేయలేకపోయా. ఏదో కేస్ స్టడీస్ అయితే రాసాను గానీ మిగతాది మొత్తం నేను ఇట్లా ఏదో పైపైన రాసొచ్చా. అసలు క్వాలిటీ బాగా రాలేదు. ఇంకా రైటింగ్ ప్రాక్టీస్ చేసుంటే బావుండు అని అనిపిస్తది. అండ్ ఎస్సే మ్యాటర్‌కొచ్చేసరికి మాత్రం అసలు నేను ఫుల్ లెంగ్త్ టెస్టే ప్రాక్టీస్ చేయలే. ఎప్పుడు ప్రాక్టీస్ చేసినా బ్రెయిన్ స్టార్మింగ్ చేసా. వన్ ఎస్సే రాసా తప్ప రెండు ఎస్సేస్ ఒకటే దగ్గర కూర్చొని త్రీ అవర్స్‌లో ఎప్పుడు రాయలేదు. రాసుండాల్సింది. అసలు ఎస్సేలో ఫ్లోనే రాలేదు ఎగ్జామ్‌లో అని అదొక రీజన్ వస్తది. తర్వాత ఫోర్త్ ఏంటిదంటే జీఎస్ కూడా సరిగ్గా రాయలేదు. పేరుకి జీఎస్ చదివినాం గానీ ఆహ్, యావరేజ్ ఆన్సర్స్ లేకపోతే జనరల్ ఆన్సర్స్ రాసొచ్చినాము. అంత డెప్త్ లేదు. అంత క్వాలిటీ పెట్టలేకపోయినాం ఆన్సర్స్‌లో అన్న ఈ నాలుగు వస్తాయి. తర్వాత ఇవన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ కూర్చొని ఎప్పుడైతే ఆలోచిస్తారో ఎందుకు మెయిన్స్ ఫెయిల్ అయ్యాము అన్న చూస్తే జనరల్ ఒక ఫీలింగ్ వస్తది. ఏంటంటే ఇంకా టెస్ట్‌లు రాస్తే బావుండేది. ఇంకా రివైజ్ చేస్తే బావుండేది. షార్ట్ నోట్స్ లేకుండా చాలా ఇబ్బందయింది. ఇవన్నీ థాట్స్ మైండ్‌లోకొస్తుంటది. తర్వాత కొంచెం ఆన్సర్ రైటింగ్ రిలేటెడ్ ఏమో ఆహ్, అసలు నా ఆన్సర్స్ నేను రివ్యూ చేసుకోలేదు. బ్లైండ్‌గా ఎళ్ళిపోయి రాసొచ్చా. ఇప్పుడు నాకు అర్థమైతుంది నేను ఎంత మిస్టేక్ చేశానో. కనీసం ఆన్సర్స్ రివ్యూ చేయాల్సింది అని అనిపిస్తది. ఓకే. ఒకవేళ మీరు నెక్స్ట్ డిసెంబర్‌లో గనక మెయిన్స్ ఫెయిల్ అయితే జనరల్‌గా ఇవే రీజన్స్ చెప్తారు. జనరల్‌గా ఇవే మిస్టేక్స్ అయితాయి. కొంచెం ముందుకొద్దాం. ఇదేంటి? ప్రిలిమ్స్ రిజల్ట్స్ వచ్చే టైంకొద్దాం. ప్రిలిమ్స్ రిజల్ట్స్ ఎప్పుడొస్తాయి? జూన్ పదిహేను అట్లా వస్తాయి. సో, జూన్ పదిహేను రోజు కూడా అగైన్ చాలా మంది ప్రిలిమ్స్‌లో ఫెయిల్ అయితారు. కొంతమంది ప్రిలిమ్స్‌లో పాస్ అయితారు.
సో, ఆ ప్రిలిమ్స్‌లో పాస్ అయినోళ్ళ ముందు తొంభై రోజుల్లో మెయిన్స్ కనిపిస్తది. తొంభై డేస్‌లో మెయిన్స్ కనిపిస్తది. Then అప్పుడు కూర్చొని ఏడుస్తారు కొద్దిసేపు. ఏం చేయాలిరా అని. తర్వాత కొద్దిగా ప్లాన్ ఏసుకుంటూ ఉంటే మీ మైండ్‌లోకొస్తది. ఒక ముప్పై రోజులు ఆప్షనల్‌కి, ఒక నలభై రోజులు జీఎస్‌కి, డెబ్బై రోజులు పోతదక్కడ. తర్వాత ఒక ఇరవై డేస్ ఫైనల్ రివిజన్ కోసం కావాలి. Then ముప్పై రోజుల్లో ఆప్షనల్ చేయాలంటే మీరు ఒక్క పేపర్ ఎన్ని రోజుల్లో చేయాలి? పదిహేను డేస్‌లో చేయాలి. సో, పదిహేను డేస్‌లో ఒక పేపర్ చేయాలి మీరు ఆప్షనల్ పేపర్ మొత్తం. రీడింగ్ జేయాలి, రివిజన్ చేయాలి, షార్ట్ నోట్స్ ఏవైతే చేసుకోలేదో అవి చేసుకోవాలి, ప్రాక్టీస్ చేయాలి, ఫుల్ లెంగ్త్ టెస్ట్‌లు రాయాలి. ఇవన్నీ పదిహేను డేస్‌లోనే. జీఎస్‌కొద్దాం. జీఎస్‌కి ఈచ్ పేపర్‌కి నలభై ఆహ్, టోటల్ నలభై డేస్ అంటే ఈచ్ పేపర్‌కి ఎంత మిగులుతది? పది డేస్. అది కూడా ఇంకా ఎస్సే తీసేస్తే. సో, వన్ జీఎస్ పేపర్ మొత్తం మీరు పది డేస్‌లో ఫినిష్ చేయాలి. చదవడము, ప్రాక్టీస్ చేయడము, రివిజన్ చేయడము, ఫైనల్ రివిజన్ చేసుకోవడము, రెడీగుండడము. అంటే రెండు డేస్‌లో మీరు పాలిటీ, రెండు డేస్‌లో ఎకానమీ, రెండు డేస్‌లో మోడర్న్ ఇండియన్ హిస్టరీ ఫినిష్ చేసి ఉండాలి. అలా అయితేనే నడుస్తది. అప్పుడు మీరు స్లోగా మీ కాంపిటీటర్‌ని చూస్తారు. నా సంగతి ఇట్లుంది. మరి పక్కోళ్ళ సంగతేందని చూస్తే గ్రూప్స్ క్రియేట్ అయితాయి ఆల్ ఆల్‌మోస్ట్ అప్పటికి. గ్రూప్స్‌లో ఒకడు పెడతాడు. నాకు ఆప్షన్ మొత్తం రెడీ ఉంది. నోట్ ఎట్ పది టెస్ట్‌లు రాస్తే సరిపోద్దా? పదిహేను టెస్ట్‌లు సరిపోద్దా? అని ఇంకొకడు అంటాడు. ఇంకొకడేమో లాస్ట్ సారి నాకు జస్ట్ మూడు వందలు వచ్చినాయి ఆప్షనల్‌లో. ఈసారి మూడు వందల ముప్పై తెచ్చుకోవాలి. ఈ వాల్యూ అడిషన్ టాపిక్స్ చేస్తున్నా అని వాడేదో బుక్ పేరు చెప్తాడు. అప్పుడు అర్థమైతది మనకి. మనం కింద మీద పడి ప్రిలిమ్స్ క్లియర్ చేసాం గదా! మీ కాంపిటీషన్ చూసుకుంటే యాభై శాతం మంది ఆల్రెడీ మెయిన్స్ రాసినోళ్ళే. ఆల్రెడీ మెయిన్స్ నోట్స్ రెడీ ఉంది. రివిజన్ రెడీ ఉంది. ఫుల్ లెంగ్త్ టెస్ట్‌లు రాసిర్రు. ఆన్సర్ రివైజ్ చేసుకున్నారు. చిన్న మి చిన్న మ చోటా మోటా మిస్టేక్స్ వల్ల మెయిన్స్ పోయింది. సో, వాళ్ళు ఉన్నారు. ఇంకా అందు కాకుండా ఇంకా బోనస్ ఏంటంటే ఒక ఇరవై శాతం మంది, రఫ్‌లీ ఒక వెయ్యి మంది ప్రీవియస్ ర్యాంకర్స్ ఉంటరు. ఆల్రెడీ ఐపీఎస్, ఐఆర్ఎస్, తర్వాత గ్రూప్ ఏ సర్వీసెస్ వచ్చినోళ్ళు, రెండు వేల పంతొమ్మిది నుంచి వచ్చినోళ్ళు కూడా రాస్తూనే ఉంటారు. సో, ఒక క్యుములేటివ్‌లో ఒక వెయ్యి, పదిహేను వందల మంది ఉంటారు ర్యాంకర్స్. మీరు వాళ్ళతో కంపీట్ చేయాలి. మెయిన్స్‌లో అది కూడా. సో, ఆబ్వియస్‌లీ అప్పుడు మనకేమనిపిస్తదంటే ఎఫ్ వన్ రేస్ నడుస్తుంది. అందరూ ఎఫ్ వన్ కారేసుకొని వచ్చిర్రు. మనం మాత్రం స్విఫ్ట్ డిజైర్ ఏసుకొని రేసింగ్‌కెళ్ళిపోతున్నాం. స్విఫ్ట్ డిజైర్ మీన్స్ నోట్స్ లేవు, రివిజన్ లేదు, ప్రాక్టీస్ లేదు. అలా ఎళ్ళిపోతున్నాం. సో, then అప్పుడు మీరేం చేయాలంటే సెర్చ్ చేయడం స్టార్ట్ చేస్తారు. ఈ టాపర్ నోట్స్ ఉంటే ఆ టాపర్స్ నోట్స్ ఎత్తుకురావడం గాని, లేకపోతే ఫ్రెండ్స్‌కి చెప్తాం. అరే నోట్స్ ఉంటే పంపిరా అని. బ్యాలెన్స్ అయితలేదు. Optional preparation, G S preparation balance అవ్వదు. ఒక్కోసారి జీఎస్‌లోనే బ్యాలెన్స్ అవ్వదు. ఎస్ఏ చేస్తేనేమో ఎథిక్స్ మిస్ అయితది. ఎథిక్స్ మిస్ చేస్తే G S two, G S three miss అయితది. తర్వాత అప్పుడు అనిపిస్తది ముందే నోట్స్ చేసుకొనుంటే బావుండేది అని. తర్వాత అప్పుడు అనిపిస్తది ముందే ప్రాక్టీస్ చేసుకుంటే బావుండేదని. ఆ ముందే అనే టైమ్ ఎప్పుడు?
That time is now. ఆ ముందే అనుకుంటున్నాం గదా మనం ఫ్యూచర్‌లో. ఆ ముందే అన్న టైమ్ ఇది. బట్ ఈ ముందే అన్న టైమ్‌లో మనం ఏం చేస్తున్నాము? ప్రిలిమ్స్ స్ట్రాటజీ వీడియోస్ చూస్తున్నాము. మూవీస్ చూస్తున్నాము. లేకపోతే దేని గురించో స్ట్రెస్ అవుతూ డైవర్ట్ అయిపోతున్నాము. ఇంకేదో ఎగ్జామ్ అని డైవర్ట్ అయితున్నాము. లేపోతే ఇప్పటికీ మనకు డౌట్ ఉంది. న్యూస్ పేపర్ ఎన్ని సార్లు చదవాలి? నోట్ మేకింగ్ ఎన్ని సార్లు చేయాలని? ఆ ఏదైతే మీరు ముందే చదువుకోవాలి, ముందే రివైజ్ చేయాలి, ముందే ప్రాక్టీస్ చేయాలన్న టైమ్‌లో మీరు అది తప్ప అన్ని చేస్తున్నారు గదా! రైట్? అది తప్ప అన్ని చేస్తున్నారు. సో, ఆ ముందే అనే టైమ్ now. Okay. So, దీంట్లో ప్రిలిమ్స్ ప్రిపరేషన్ చేస్తున్నాం మనము, which is wrong. ఎవరైతే ఈ హెడ్డింగ్ వీడియో చూస్తున్న వీడియో హెడ్డింగ్ చూస్తున్నారో మీరు ఆల్రెడీ ప్రిలిమ్స్ ప్రిపరేషన్ స్టార్ట్ చేశారని. If you started, then it is wrong, I feel. ఎందుకు రాంగు అంటే will discuss. But నేను ముందు I appreciate that. Prelims అంటే భయముంటది. అందరికి భయముంటది. మల్టిపుల్ టైమ్స్ ఆరుకు ఆరు సార్లు వాడు సెలెక్ట్ అయినా కూడా ఏడోసారి ప్రిలిమ్స్ రాయాలంటే భయముంటది. ఎందుకంటే క్లియర్ అయితదన్న గ్యారంటీ లేదు. తర్వాత ఆ ప్రిలిమ్స్ పోతే ఆ బాధ ఎట్లుంటదో మీకు తెలుసు. సో, ఆ బాధ మీకు గుర్తొస్తది. లాస్ట్ సారి ప్రిలిమ్స్ పోయింది. ఈసారి పోకూడదు అని. తర్వాత ఇంకొక లాజిక్ వస్తది. ఏంటంటే ప్రిలిమ్సే అయ్యే అయితలేదు. మెయిన్స్‌కి ప్రిపేర్ అయ్యి నేనేం చేస్తా? అట్‌లీస్ట్ ప్రిలిమ్స్ రాసినా నేను ఉండాలి అని ఇంకొక లాజిక్ వస్తది. ఇవన్నీ we will discuss. First ఏంటంటే ఫియర్. ప్రిలిమ్స్ అంటే ఎంతమందికి భయం చెప్పండి? Just be honest. ఎంతమందికి భయం ప్రిలిమ్స్ అంటే? లైక్ ప్రిలిమ్స్ అంటే అందరికి భయమే. చెప్పాను కదా! ఆరు సార్లు ప్రిలిమ్స్ క్లియర్ చేసినోడు కూడా మళ్ళీ భయపడతాడు. ఎందుకంటే ప్రిలిమ్స్ నేచర్ అలాంటిది. బట్ మళ్ళీ ఒక హానెస్ట్‌గా చెప్తున్నాను. రియాలిటీ ఏంటంటే ninety nine percent of people ఎవరైతే వీడియో చూస్తున్నారో, చూస్తారో, ఇంకొక నాలుగు, ఐదు ఇయర్స్ తర్వాత కూడా చూస్తారో, వాళ్ళందరికీ ఏంటంటే ninety nine percent of us never face the fear of mains. Ninety nine percent video చూసే వాళ్ళలో, ఫ్యూచర్‌లో చూసే వాళ్ళలో మెయిన్స్ ఎప్పుడు రాయలేదు. మెయిన్స్ టైమ్‌లో వచ్చే ఫియర్‌తో పోలిస్తే, ప్రిలిమ్స్ టైమ్‌లో వచ్చే ఫియర్ చాలా చిన్నది. ఒక ఇరవై రోజుల ముందు మెయిన్స్‌కి ఇరవై రోజుల ముందు ఫియర్ ఆఫ్ మెయిన్స్ ఏంటో తెలుస్తది. సో ఫార్ మీరు ఆ ఫియర్ ఎక్స్‌పీరియన్స్ చేయలే కాబట్టి ప్రిలిమ్స్ ఫియరే గొప్పది. ప్రిలిమ్స్ అని అనుకుంటున్నారు. Mains fear is unbearable. Okay. ఎంత ఫియర్ అంటే ప్రిలిమ్స్ రిజల్ట్స్ వచ్చిన రోజు నవ్వుతాం మేము ఒక గంట. తర్వాత నెక్స్ట్ నేను మెయిన్స్ ఎట్లా కవర్ చేయాలని ఎప్పుడైతే ప్లాన్ చేస్తామో అప్పుడు ప్రతి ఒక్కడు ఏడుస్తాడు ఆల్‌మోస్ట్. ఎందుకంటే it's that tough. Similarly, pain అంటాం కదా! ప్రిలిమ్స్ ఫియరే ప్రిలిమ్స్ పోయింది, చాలా బాధగా ఉంది. ఆ బాధ నేను ఇంకా మర్చిపోతున్నాని. That is very very small compared to the Fear that we get ఆహ్, the pain that we get when we fail mains. So far మనం ఎక్స్‌పీరియన్స్ చేయలేదు కాబట్టి you are fee- feeling like that. Prelims పోతేనే బ- వచ్చే బాధ ఎక్కువ అని. నో. ప్రిలిమ్స్‌కి పోతే వచ్చే బాధ ఇంతుంటే, మెయిన్స్‌కి పోతే వచ్చే బాధ ఇంతుంటది. ఎందుకంటే you know you are very close. ఇండియాలో top ten thousand top fourteen thousand పీపుల్‌లో you are there. ఇక్కడ నుంచి మీకు ఆహ్, ఇంటర్వ్యూకెళ్ళే ప్రాబబిలిటీ ఎంతంటే ట్వెంటీ పర్సెంట్. మెయిన్స్ రాసే క్యాండిడేట్ సెలెక్ట్ అయ్యే ప్రాబబిలిటీ ఎంతంటే ట్వెంటీ పర్సెంట్. వేరాస్ ప్రిలిమ్స్ రాసే వాళ్ళ probability zero point one percent something అట్లుంటది. So, one in five selected. ఆ ఫైవ్‌లో నేను ఆ ఫోర్‌లో నేను లేదా అన్న బాధ ఉంటది చూడండి. That is top level. Okay. So, ఆ పెయిన్ మనం ఎక్స్‌పీరియన్స్ చేయలేదు కాబట్టి ప్రిలిమ్స్‌లో పోవడమే it's tough అని అనుకుంటున్నాం మనం. ఓకే. అండ్ ఇంకొక బాధేంటంటే ప్రిలిమ్స్ రిజల్ట్స్ జూన్‌లో వచ్చేస్తాయి. తర్వాత మీకు స్కోప్ ఉంటది ఇంప్రూవ్ అవ్వడానికి. మెయిన్స్ రిజల్ట్స్ ఎప్పుడొస్తాయంటే డిసెంబర్‌లో వస్తాయి. మీకు ఆ స్కోప్ కూడా ఉండదు. రిజల్ట్స్ ప్రాసెస్ చేసుకునే టైమ్‌లో నెక్స్ట్ ప్రిలిమ్స్ మీ ముందుంటది. అప్పుడు మళ్ళీ ఇదే బాధలో కూర్చొని అప్పుడు ఏం చేయాలో అనే డౌట్ వస్తది. తర్వాత ఇంకొక లాజిక్ ఉంది గదా! ఏంటి ప్రిలిమ్సే అవ్వట్లే మెయిన్స్ ప్రిపేర్ అయ్యి ఏం చేస్తా అని. సీ, వెరీ హానెస్ట్‌గా చెప్తున్నాను మళ్ళీ. ఇఫ్ చదవడం వల్ల మాత్రమే, if only hard work కూర్చొని బుక్స్ చదివితేనే, లేకపోతే seven eight months of preparation చేస్తేనే ప్రిలిమ్స్ క్లియర్ అవుతది అంటే, ఇప్పుడున్న ర్యాంకర్స్‌లో ఎనభై శాతం మంది వాళ్ళు ర్యాంకర్‌లు అయ్యుండరు. స- అండ్ ఎవరైతే so far unable to clear ఎవరైతే ఉంటారో they will clear the exam. Lot of hard workers ఉన్నారు. వాళ్ళు ఎగ్జామ్ క్లియర్ చేయకపోతున్నారు. అండ్ లాట్ ఆఫ్ పీపుల్ ఎవరైతే సెలెక్ట్ అయ్యారో many of them are not hard workers. ఎందుకు అంటే ఆఫ్టర్ ఫినిషింగ్ బేసిక్ బుక్స్ ఈ ఎగ్జాము అంత హార్డ్ వర్క్‌ని డిమాండ్ చేయదు. You finish the basic books అంతవరకే హార్డ్ వర్క్ చెయ్యి. తర్వాత it's all about the analytical skills. It's all about the exam smartness. So, అది ఎట్లా డెవలప్ అయితది అంటే మెయిన్స్ ప్రిపరేషన్ వల్లనే డెవలప్ అయితది. ఎందుకు? మెయిన్స్ టైమ్‌లో మీరేం చేస్తారంటే మీరు అనాలిసిస్ చేస్తారు ఇష్యూస్‌ని. తర్వాత ఒక న్యూస్ ఐటెమ్‌ని అనాలిసిస్ చేస్తారు. ప్రోస్ కానీ, కాన్స్ కానీ చూస్తారు. ఇంకేం చేయొచ్చు అని ఆలోచిస్తారు. అలాగే మీరు ఆన్సర్స్ రాస్తున్నప్పుడు మీకు అర్థమయ్యేదేంటంటే చాలా కాన్సెప్ట్స్‌ని మీద మీద చదివి వదిలేసిర్రు. చదవడము మీద మీద చదివినా నడుస్తది. బట్ ఆన్సర్ రాయాలంటే మీరు సరిగ్గా చదవలేదనుకోండి ఆన్సర్ ముందుకు కదలదు. సో, ఎప్పుడైతే మీరు రాస్తున్నారో అప్పుడు రియలైజ్ అయితారు. నేను ఇది మీద మీద చదివినా అని. సో, నెక్స్ట్ టైమ్ మీరేంటంటే మంచిగా చదువుతారు. సో, అట్లా మీరు రాయడం వల్ల మీ ప్రిపరేషన్ బెటర్ అవుతది. అండ్ ఆన్సర్స్ రాస్తున్నప్పుడు ఇంకా టాపిక్స్ పైన అండర్‌స్టాండింగ్ పెరుగుతది. సో, ఈ డీపర్ అండర్‌స్టాండింగ్ ఈ అనలిటికల్ స్కిల్ ఏదైతే ఉందో మీ అండర్‌స్టాండింగ్‌ని హెల్ప్ చేసి మీ ప్రిలిమ్స్‌లో స్కోర్ ఇంప్రూవ్ అవుతది. ఓకే. అండ్ I understand అండి. After basic preparation prelims is luck. ఎందుకు ఎందుకు అంటున్నా అంటే వంద questions that will decide your prelims. ఆ నూట ఇరవై నిమిషాల్లో పది నిమిషాలు మీకు హెడ్‌ఏక్ వచ్చిందనుకోండి your exam is gone.
లేదు. అదే రోజు ఎవరైతే వుమెన్ ఆస్పిరెంట్స్ ఉన్నారో they are going through periods అనుకోండి. ఆ పెయిన్‌లో, ఆ స్ట్రెస్‌లో their exam is gone. ఎవరైతే మెన్ ఉన్నారనుకోండి, వాళ్ళకి ఏదో ఒక ఇష్యూ వచ్చింది. Their exam is gone. లేకపోతే ఆ ముందు రోజు ఇంట్లో ఏదో ఒక అన్‌ఫార్చునేట్ ఇన్సిడెంట్ అయింది. Your exam is gone. That thin margin ఉంటది ప్రిలిమ్స్‌లో. బేసికల్లీ ఏం చెప్పాలనుకుంటున్నా అంటే బేసిక్ ప్రిపరేషన్ తర్వాత you should develop the analytical skills and exam smartness. అంతే తప్ప ఎక్కువ రోజులు చదవడం వల్ల, ఎక్కువ చదవడం వల్ల ప్రిలిమ్స్ క్లియర్ అవ్వదు. ఒక పాయింట్ తర్వాత మీరు ఆరు నెలలు చదివినా అవే మార్క్స్ వస్తాయి. పది నెలలు చదివినా అవే మార్క్స్ వస్తాయి. నెల చదివినా అవే మార్కులొస్తాయి. ఓకే. ప్రిలిమ్స్ ప్రూఫ్ అవుతా. నేను ప్రిలిమ్స్‌లో ఎక్కువ మార్క్స్ తెచ్చుకుంటాను. ఒక బేస్ పాయింట్ తర్వాత మీరు ఎంత చదివినా కూడా అక్కడికే వచ్చి పడతారు. మీ marks maybe zero point one percent increase అయితాయేమో. But మెయిన్స్‌లో మీరు సక్సెస్ అయ్యే probability eighty to ninety five percent ninety percent పడిపోతది. మీరు ఒక రెండు నెలలు ఎక్కువ చదివితే. It is that simple. Okay. ఇంకొక దరిద్రం ఏంటంటే if you do this, మీరు మెయిన్స్ సరిగ్గా ప్రిపేర్ అవ్వక ఓన్లీ ప్రిలిమ్సే చదువుకుంటూ కూర్చున్నారనుకోండి. మీరు ఏదైతే ప్రిలిమ్స్ గురించి భయపడి ప్రిలిమ్స్ ఎక్కువ చదువుతున్నారు, మీరు మళ్ళీ ప్రిలిమ్స్ రాయాల్సొస్తది. ఎందుకంటే you will fail in mains. మళ్ళెప్పుడు మళ్ళా ఫస్ట్ నుంచి స్టార్ట్ చేయాలి. Okay. So, these are the reasons. అందుకనే don't start prelims just now. ఇప్పుడు చాలా కోచింగ్స్ వాళ్ళ టెస్ట్ సీరీస్ లాంచ్ చేస్తాయి. ఎందుకంటే ఇప్పుడు లాంచ్ చేస్తేనే వాళ్ళు ఇంకొకటి ఫైనల్ రివిజన్ కోర్స్ స్టార్ట్ చేస్తది. లేకపోతే ఫైనల్ ఫినిషింగ్ టచ్ అనో, లేకపోతే రాపిడ్ రివిజన్ కోర్స్ అనో ఇంకొక కోర్స్ స్టార్ట్ చేస్తారు. అట్లా కాకుండా వాళ్ళు ఫిబ్రవరిలో స్టార్ట్ చేశారనుకోండి, ఒక్కటే కోర్స్ లాంచ్ చేస్తది. అందుకని లాట్ ఆఫ్ కోచింగ్స్ డిసెంబర్‌లోనే స్టార్ట్ చేస్తారు. ఎందుకంటే డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి అక్కడి వరకు ఉంటది. మార్చ్‌లో మళ్ళా రాపిడ్ రివిజన్ రౌండ్ స్టార్ట్ అయితది. అప్పుడు వాళ్ళు ఇంకొక కోర్స్ స్టార్ట్ చేస్తారు. ఇంకొక అడ్మిషన్ వస్తది. వాళ్ళ ప్రాఫిట్స్ ఇంక్రీజ్ అవుతాయి. సో, మీరు అక్కడ మాయలో పడిపోవద్దు. అండ్ ఎవరైతే ఫియర్ ఉన్నారో I understand the fear, but understand. ఆ zero point one percent risk తీసుకోవాలి. తీసుకోకపోతే you will end up writing the prelims again. ఆ లూప్‌లో ఉండిపోతారు మీరు లైఫ్ లాంగ్. కళ్ళు మూసి తెరిసేలోపు ఫైవ్ ఇయర్స్ అయిపోతాయి. ఫైవ్ అటెంప్ట్స్ అయిపోతాయి. దేం చేయాలో అర్థం కాదు. అప్పుడు you will face the issue. Okay. So, now mains ప్రిపరేషన్‌లో నెక్స్ట్ ఏం చేయాలి? ఎవరైతే one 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 days, triple one days మనం ప్లాన్ స్టార్ట్ చేసాము నవంబర్ స్టార్టింగ్‌లో. ఆర్ దానికంటే ముందే స్టార్ట్ చేసాము. ఎవరైతే ఆ వీడియో చూడలేదో just you watch the video. దాంట్లో ఈ డిసెంబర్ ఫస్ట్ నుంచి ఆప్షనల్ ఫేజ్ స్టార్ట్ అవుతది. Then we will start with the ah, ethics and essay also. So, October fifteen నుంచి స్టార్ట్ చేసాము. So, already G S phase is done. ఇప్పుడు ఆప్షనల్ ఫేజ్. ఎవరినన్నా అడగండి మీరు. Take any ranker, any mentor, any senior aspirant, వాళ్ళు ఒక్కటే చెప్తారు. మీరు యూపీఎస్‌సిలో సెలెక్ట్ అవ్వాలంటే ఆప్షనల్, ఎస్సే, ఎథిక్స్ ప్రాపర్‌గా ప్రిపేర్ అవ్వాలి.
ఓకే. ఈ మూడు things will decide your rank. మళ్ళీ ఏంటి? Optional, essay and ethics. ఆప్షనల్‌లో two seventy, ఎస్సేలో one one zero, ఎథిక్స్‌లో one one zero. డీసెంట్‌గా ఇంతవరకు స్కోర్ చేస్తే you will secure four ninety. Four ninety ఒక్కసారి వచ్చాక average G S, average interview, you will do well. మీరు ఆల్ ఇండియా సర్వీస్‌లో ఉంటారు. Average G S, above average interview, you are in I A S. Above average I A S, above average G S, above average interview ఉంటే you will be in top fifty. It is that simple. So, it is very simple. Optional, essay, ethics మీరు సెక్యూర్ చేసుకోండి. You are your rank is secured. Okay. And that time is now. So, మీరు ఈ ర్యాంక్ సెక్యూర్ చేసుకునే టైం ఏదైతే ఉందో, this is that time. So, ఇప్పుడు మీరు ఏం చేయండి? ఆప్షనల్ చేయాలి. మీరేం చేయాలి? ఎస్సే చేయాలి. మీరేం చేయాలి? ఎథిక్స్ చేయాలి. సో, మళ్ళీ చెప్తున్నాను. డిసెంబర్, జనవరి అన్నీ మర్చిపోండి. No functions, no birthdays, any any celebrations ఏం లేవు. Nothing is there. Sixty days ఉంది మీ దగ్గర. సిక్స్టీ డేస్ ప్రాపర్‌గా వర్క్ చేయండి. మీ ర్యాంక్ ఇక్కడే సెక్యూర్ అయిపోతది. ఇవ్వదాకా మీరు ఓకే, ఓకేగా చదివినా పర్లేదు. ఈ టూ మంత్స్ పీక్ ప్రొడక్టివిటీతో ఇచ్చి చూడండి. ర్యాంక్ మీ చేతిలో ఉంటది. It is that simple. But ఈ లాజిక్ మనం చాలా సార్లు మర్చిపోతున్నాము. ఓకే. సో, యాక్చువల్‌గా ప్లాన్ ఏంటి అంటే డిసెంబర్ ప్లస్ జనవరిలో fifteen days it is about the optional. So, ఈ నెక్స్ట్ నలభై ఐదు రోజులు మీరు చేయాల్సింది ఆప్షనల్. తర్వాత జనవరిలో ఒక ఫిఫ్టీన్ డేస్ ఉంట్ మిగతా ఫిఫ్టీన్ డేస్ ఉంటాయి కదా! ఆ ఫిఫ్టీన్ డేస్‌లో మీరు ఎథిక్స్ చేయాలి. Every Sunday you have to work on the essay. Simple. Next January fifteen వరకేమో ఆప్షనల్. జనవరి పదహారు నుంచి జనవరి ముప్పై ఒకటి వరకేమో ఎథిక్స్. ఇప్పటి నుంచి ఎవ్రీ సండే, ఈరోజు సండే కదా! Sunday right? ఆ! ఓకే. ఈరోజు సండే. సో, ఈరోజు సండే నుంచి నెక్స్ట్ డిసెంబర్ ముప్పై ఒకటి వరకు ఎన్ని సండేలొస్తే అన్ని సండేలు you work on the essay. కొన్నిసార్లు కాంటెంట్ గ్యాదర్ చేసుకోండి. కొన్నిసార్లు మీరు ఎస్ఎస్‌సి టెస్ట్ రాయండి. But that's it. ఈ సిక్స్టీ డేస్ కష్టపడండి. ర్యాంక్ మీ జేబులో ఉన్నట్టే. It is that simple. So, next forty five డేస్‌లో ఆప్షనల్ ఎట్లా చేయాలనేది ఒకసారి we will discuss. First previous year questions ప్రతి ఆప్షనల్‌కి కంపైలేషన్స్ దొరుకుతాయి. Anthropology, geography, history, sociology, everything there is a compilation. At least two thousand year నుంచి ప్రీవియస్ ఇయర్ క్వెషన్స్ అన్నీ చదవండి ఒకసారి.
రైట్? ప్రీవియస్ ఇయర్ క్వెషన్స్ అన్నీ చదవండి. చదివినప్పుడు మీకేమర్థమైతదంటే కొన్ని టాపిక్స్ పైన క్వెషన్స్ మళ్ళీ మళ్ళీ, మళ్ళీ మళ్ళీ వస్తాయి. వస్తూనే ఉంటాయి. ఎవ్రీ రెండు, మూడు ఇయర్స్‌కి ఒకసారి ఎగ్జామ్ లేకపోతే ఒక క్వెషన్ వస్తది. లేకపోతే ఎవ్రీ ఆల్టర్‌నేటివ్ ఇయర్స్‌లో ఎగ్జామ్ ఒక క్వెషన్ వస్తది. లేకపోతే ప్రతి ఇయర్ అదే టాపిక్ పైన తిప్పి తిప్పి వస్తాయి. రైట్? తిప్పి తిప్పి వస్తాయి. సో, ఆ టాపిక్‌ని ఐడెంటిఫై చేయండి. ఇట్లా ఒక one hundred to one fifty topics ఉంటాయి. ఆ one hundred to one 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 fifty టాపిక్స్‌ని మీరు ఒక లిస్ట్ లాగా రాసి గోడకు అతుకు పెట్టుకోండి. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ one hundred to one fifty for example నూట ఇరవై అయినాయి అనుకుందాం. ఆ నూట ఇరవై టాపిక్స్ పైన నూట ఇరవై వన్ పేజ్ నోట్స్ ప్రిపేర్ చేయాలి. ఒక టాపిక్ పైన one page note. Ten points కానీ, ఫిఫ్టీన్ పాయింట్స్ కానీ, ఒక డయాగ్రామ్ గాని, రెండు, మూడు ఫ్యాక్ట్స్, రెండు, మూడు ఎగ్జాంపుల్స్, రెండు, మూడు స్కాలర్స్ పేరు, ఒక డెఫినిషన్. ఏదైతే ఒక ఆన్సర్ రాయగలుగుతామో ఒక పదిహేను పాయింట్లు, ఇరవై పాయింట్లు రాసేలాగా వన్ పేజ్ నోట్స్ రెడీ చేసుకోండి. రైట్? ఇట్లా నోట్స్ రెడీ చేసుకునేటప్పుడు పర్ఫెక్ట్ నోట్స్ కోసం ట్రై చేయకండి. అంటే ఈ టాపిక్ పైన నేను ఒక బుక్ రాస్తా, లేకపోతే ఒక రీసెర్చ్ ఆర్టికల్ పబ్లిష్ చేస్తా అంటే డోంట్. ఒక సెవెంటీ పర్సెంట్ క్వాలిటీ ఉంటే చాలు. తర్వాత మల్టిపుల్ సోర్సెస్ రిఫర్ చేయకండి ఇప్పుడు. ఏం చేయండంటే ఏదన్నా ఒక సోర్స్ నుంచి మీరు ఆ వన్ పేజ్ నోట్స్ ప్రిపేర్ చేసుకోవాలి. మేబీ మీరు నోట్స్ ప్రి రిఫర్ చేస్తారా? కోచింగ్‌ది చేసుకోండి. బుక్ ప్రి రిఫర్ చేస్తారా? చేసుకోండి. లేకపోతే ఇంటర్నెట్ ప్రిఫర్ చేస్తారా? చేసుకోండి. మీ ఇష్టం. ఏదన్నా ఒక సోర్సెస్ నుంచి వన్ పేజ్ నోట్ ప్రిపేర్ చేసుకోండి. వన్ పేజ్ నోట్స్ ప్రిపేర్ అయిపోయింది. వన్ హండ్రెడ్ టాపిక్స్ ఉంటే వన్ హండ్రెడ్ ట్వంటీ టాపిక్స్‌కి అయిపోయిందనుకోండి. అవన్నీ చేయాల్సిన ప అవన్నీ అవ్వవు మేబీ మోస్ట్‌లీ. హండ్రెడ్‌కో, తొంభై టాపిక్స్‌కో అయిపోతాయి. That is enough. ఎందుకంటే వంద శాతం పర్ఫెక్ట్ ప్రిపరేషన్ అవ్వదు. సో, ఆ ఏవైతే మీరు నోట్స్ చేసారో వాటిని ఏం చేయండి అంటే రివైజ్ చేయండి. డైలీ రెండు అని గాని, మూడు కానీ, నాలుగు కానీ రివైజ్ చేయండి. రివైజ్ చేసి ఈ టాపిక్ పైన ప్రీవియస్ ఇయర్ క్వెషన్స్ వచ్చుంటాయి గదా! ఆ క్వెషన్ తీసుకొచ్చి ప్రాక్టీస్ చేయండి. So, previous year questions first చూసి టాపిక్స్ లిస్ట్ ప్రిపేర్ చేసుకున్నాం. ఆ లిస్ట్ నుంచి మనము వన్ పేజ్ నోట్స్ ప్రిపేర్ చేసుకున్నాం. దాన్ని రివైజ్ చేసినాం. రివైజ్ చేసిన తర్వాత ప్రీవియస్ ఇయర్ క్వెషన్ ఓపెన్ చేసేసి ఒక క్వెషన్ తీసుకొని ప్రాక్టీస్ చేసినాం. That's it. Practice చేసిన తర్వాత మళ్ళొకసారి రివైజ్ చేసుకోండి. That's it. ఆ టాపిక్ మీకు ప్రిపేర్ అయినట్టే. ఇట్లా మీరు తొంభై టు వంద టాపిక్స్ చేశారనుకోండి, రెండు వందల యాభై మార్కులు ఆప్షనల్‌లో మీ దగ్గర ఉన్నట్టే. మనకెన్ని కావాలనుకున్నాం ఆప్షనల్‌లో? రెండు వందల డెబ్బై కావాలనుకున్నాం. రెండు వందల యాభై మీకు ఆల్రెడీ వచ్చేస్తాయి. ఇట్లా మీరు కంటెంట్ చదివితే చాలు. ఎగ్జామ్‌లోకెళ్ళి జస్ట్ దించి యాస్ it is దింపి రావడం. ఎందుకంటే అన్‌లైక్ జీఎస్ ఆప్షనల్‌లో క్వెషన్స్ రిపీట్ అవుతూ ఉంటాయి. సో, ఒక టాపిక్ పైన వన్స్ ప్రిపేర్డ్ it's prepared. ఒకటో రెండో కరెంట్ అఫైర్స్ వస్తే అది మనం యాడ్ చేస్తాం, అది వేరు. But once prepared it's prepared. sixty percent questions repeat అయితాయి ఆప్షనల్‌లో. సో, అట్‌లీస్ట్ మీరు ఔట్ ఆఫ్ ఇరవై ఒక పన్నెండు questions, thirteen questions as it is దించొస్తారు.
మిగతా ఇరవై, ముప్పై మార్కులు మీరు ప్రిలిమ్స్‌కి, మెయిన్స్‌కి మధ్యలో వాల్యూ అడిషన్ గాని, రివిజన్ గాని, ఇంకొక బుక్ చదవడం గాని, ఇంకొక మెథడ్ డెవలప్ చేసుకోవడం గాని, అప్పుడు two fifty plus thirty two eighty దాకా వస్తాయి. That's it. ఇంకా మీకు అదృష్టం బాగొస్తే త్రీ వర త్రీ హండ్రెడ్ వరకు కూడా వస్తాయి. Then you will go into I A S without much help from the essay and ethics. ఓకేనా? So, this is the blueprint for next forty five days. చేయాల్సింది ఏం లేదు. One hundred and twenty maybe one fifty కూడా ఉంటాయి కొన్ని ఆప్షనల్‌లో. ఆ వన్ ఫిఫ్టీ టాపిక్స్‌కి one fifty one page notes prepare చేయాలి. అండ్ వన్ ఫిఫ్టీ క్వెషన్స్ practice చేసి ఉండాలి. That's it. It is as simple as that. నేను చెప్పాను గుర్తుందా అండి ఎర్లియర్‌గా? యూపీఎస్‌సీ ప్రిపరేషన్ అనేది it is simple till you make it si till you keep it simple. It is very tough the moment you start to make it complex. మీరు ఎంత సింపుల్‌గా పెడితే యూపీఎస్‌సీ ప్రిపరేషన్ అలా సాఫీగా సాగిపోతది. మీరు ఎంత కాంప్లెక్స్ చేస్తే ప్రిపరేషన్ అంత డిఫికల్ట్ అవుతది. So, strategy is this much only. But every day, every hour, every minute ఫోకస్‌గా చేయగలుగుతారా లేదా అన్నది క్వెషన్. ఎవరైతే ఫోకస్‌గా చేస్తారో they will do better. ఎవరైతే ఫోకస్‌గా చేయలేదో నెక్స్ట్ డిసెంబర్‌లో కారణాలు చెప్తారు. ఆప్షనల్ నోట్స్ సరిగ్గా ప్రిపేర్ చేయలేదు. ఆప్షనల్ ప్రాక్టీస్ చేయలేదు. Optional short notes one page notes చేయాల్సింది. ఆప్షనల్ ఫుల్ లెంగ్త్ టెస్ట్ రాయాల్సింది అని అప్పుడు కారణాలు ఎత్తుక్కోవాల్సొస్తది. So, choice is yours. ఈ ఫార్టీ ఫైవ్ డేస్ డిసిప్లిన్‌గా ప్రిపేర్ చేసుకుంటారా? నెక్స్ట్ డిసెంబర్‌లో ఆప్షనల్ సరిగ్గా ప్రిపేర్ అవ్వలేదని కారణాలు చెప్తారా? I leave it to you. Okay. And ఎంత చెప్పినా కూడా there are certain people చాలా పానిక్ అవుతారు ప్రిలిమ్స్ రిలేటెడ్. వాళ్ళకి ఇంకేం చేయాలో అర్థం కాదు. I understand. So, వాళ్ళేం చేయొచ్చు అంటే అట్‌లీస్ట్ మీ మనశ్శాంతి కోసం లేకపోతే మీ సంతృప్తి కోసం ఒక వన్ అవర్ సీసాట్ ప్రాక్టీస్ చేసుకోండి. That's enough. By any means, any means ఒకవేళ మీరు ఆల్రెడీ ఒక వన్ ఇయర్ నుంచి ప్రిపేర్ అవుతున్నారు. టెన్ మంత్స్ నుంచి ప్రిపేర్ అవుతున్నారు. బేసిక్ సిలబస్ అయిపోయింది అంటే strict no to the G S. ఎందుకు అంటే at the end of the day momentum is also matters. Prelims ఎప్పుడైనా సరే నేను ఇది ప్రిలిమ్స్ స్ట్రాటజీలో డిస్కస్ చేస్తాను. ప్రిలిమ్స్ క్లియర్ అవ్వాలంటే you should carry the momentum. ఇప్పుడు ప్రిపరేషన్ చేస్తే ఏమైతదంటే ఇప్పుడు మంచిగా చదువుతారు స్పీడ్‌గా. ఒక ఎంథూసియాజంతో ఒక ఆహ్, ఏదో కొత్త ఎనర్జీతోని చదువుతారు. మార్చ్, ఏప్రిల్‌కొచ్చేసరికి డౌన్ అయిపోతది. Then అప్పుడు బుక్ చూస్తేనే చిరాకొస్తది. టాపిక్ చూస్తేనే చిరాకొస్తది. అప్పుడు మీరు ఆప్షనల్ చదవలేరు. సో, అందుకోసమే so, conserve your energy. G S చదవద్దు. ఒకవేళ మీకు ప్రిలిమ్స్ అంటే మరీ భయంగుంటే do the C SAT. one hour, one hour, one hour you can do every single day. But G S మాత్రం స్ట్రిక్ట్ నో. ఎందుకంటే వన్ ఎనీవే మీరు మళ్ళీ ఫిబ్రవరి నుంచి అది చదవాల్సింది అదే. టూ మీకు momentum and intensity is important. ఇప్పుడు స్టార్ట్ చేసి ఎగ్జామ్ వరకి మొమెంటమ్‌ని క్యారీ చేయలేరు. అప్పుడు మీరు మైండ్ సాచురేట్ అయిపోతది, which is very dangerous. Okay. Ah, so that's it from my side. And any question related to this planning we will answer. Couple of questions తీసుకుంటాను. Then we'll end the session.
Any questions related to it? Please ah, questions related to this planning only because unlimited questions ఉంటాయి ఎప్పుడైనా ఆస్పిరెంట్స్ దగ్గర. ఆప్షనల్ జనవరి ఫిఫ్టీన్త్ వరకు చదవండి. డిసెంబర్ ఫస్ట్ నుంచి జనవరి ఫిఫ్టీన్త్ వరకు ఫార్టీ ఫైవ్ డేస్ ఉంటాయి. One hundred and twenty to one hundred and fifty topics ఆరామ్సే అయిపోతాయి. No need to worry. CSAT గురించి there is already a session. So, one request from my side, మీరిక్కడ కామెంట్ చేసే ముందు అట్‌లీస్ట్ ఒకసారి ఛానెల్‌లో వెతకండి. ఎందుకంటే more than three hundred videos ఉన్నాయి ఛానెల్‌లో. It's like quite a long time మనం చేసి. సో, మోస్ట్ ఆఫ్ your క్వెషన్స్‌కి already answer చేసున్నాను నేను. Yeah! Essay session will try to do అండి. But now the schedule is little tight. Yeah! Yeah! Single eye vision also eligible for I A S. No need to worry. Ah! This ah, this question is very interesting. Practice means brainstorming, write the structure, writing the whole answer. So, ఆప్షనల్‌లో నేనేం చెప్తానంటే ఫస్ట్ మీరు ఆహ్, నోట్స్ చేసేటప్పుడే ఒక స్ట్రక్చర్‌లో నోట్స్ చేసుకోండి. ఒకవేళ ఈ టాపిక్ పైన క్వెషన్ వస్తే what are the types of introductions that I can write, బాడీలో ఏం పెట్టాలి, కంక్లూజన్‌లో ఏం పెట్టాలి అని. తర్వాత brainstorming is also good. But what I suggest అంటే writing answers I suggest for optional. ఎందుకంటే ఆప్షనల్‌లో you have lot of points to write. So, మీరు ఆ రైటింగ్ చేయడం స్టార్ట్ చేయకపోతే టైమ్‌లో ఫినిష్ చేయలేరు ఆప్షనల్ పేపర్‌ని. So, at least write it. Same ఇంటర్‌లో మనం ఆన్సర్‌లు బట్టి పట్టేటోళ్ళం కదా! ఒక ఒక ఆన్సర్ ఉంటే ఆన్సర్‌ని యాస్ it is రాస్తాం వితిన్ టైమ్ లిమిట్ అని ఇంటర్‌లో ఎట్లయితే ప్రిపేర్ అయ్యామో ఆప్షనల్ అట్లా ప్రిపేర్ అవ్వాలి. So, you have already fixed number of points. అదే సెవెన్ మినిట్స్ టైమ్ గాని, టెన్ మినిట్స్ టైమ్ గాని, ఫిఫ్టీన్ మినిట్స్ టైమ్ పెట్టుకొని రాయడానికి ట్రై చేయాలి. The more you write optional answers, more closer you will go to the three hundred. Those three హండ్రెడ్‌కి ఒకటే ఒక సీక్రెట్ అండి. You should write more number of answers. Okay. Brainstorming work అవుతది. But more effective is writing full answers again and again. That approach will help. Okay. So, I hope clarity ఉందనుకుంటా. Next forty five days ఏం చేయాలో. After that I we will again meet. ఒకసారి మీట్ అయ్యి then we will again discuss. Then next days ఎలా ప్లాన్ చేయాలో. ఇఫ్ ఎవరైతే ఆ వన్ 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 డేస్ ప్లాన్ చూడలేదు, చూద్దాం అనుకున్నారు, లేకపోతే మళ్ళొకసారి రివిజన్ చేద్దాం అనుకుంటే just go and see. I will attach it it somewhere. Okay. Ah, so, just take care of yourself.
Now it is winter in both the Telugu states. Too much winter in Delhi. Rainy season in Pondicherry and Tamil Nadu. ఆహ్, lot of Tamil Nadu students కూడా ఉన్నారు. So, I am telling that. ఆహ్, so, all of you please be careful, especially your health. ఎందుకంటే చిన్న జలుబైనా కూడా రెండు, మూడు డేస్ ఎగిరిపోతది. Which we could not afford. So, keep drinking hot water and be hydrated. మంచి ఫుడ్ తీసుకోండి. మంచిగా పడుకోండి. Okay. See you very soon.